హర హర మహదేవ శంభో ఏటండి అంతకట్టుకెళ్లిసారు జలుసుకున్నానండి క్షమించండి ఏదైనా చెప్పబోయే ముందు ఏ శుభకార్యమైనా చెయ్యిబోయే ముందు శక్తి వంచన లేకుండా ఆ సర్వేశ్వరుణ్ణి స్వరించడం అలాగా ఆ బాబో నీ పేరేటి ఆ అబ్బాయి గారు సమాధానం చూస్తుంటే హోటల్లో సర్వర్ లాగా ఉంది సమాధానం చెప్పరా లేకపోతే వెళ్ళిన తరువాత తిట్టిన తిట్టు తిట్టకుండా పొడి చేస్తాను ఆధునిక కాలం కదా ఈ కుర్రవాళ్ళందరూ తిక్క తిక్కగా సమాధానం చెప్తారు అసలు వీరెవరకుంటున్నారు వీరు ముత్తాతల వారు వీర విహార విజయ వెంకట వరకుమారసాదరాయలు వారు బ్రిటిష్ వాళ్ళ రాజ్యం అప్పగించమంటే ఉగ్రుడై తన కర్వాలని ప్రచండ వేగంతో ప్రయోగించి ఆ పరభాషులైన నీచుల్లి ఇల్లల వరకు వాళ్ళ తులూ గుర్తుచ్చేలా కొట్టారు పాపం యుద్ధంలో కత్తులు గుర్రాలు పోయాయి ఏనుగురు పారిపోయాయి ఉంటే చూపించుండేవాడిపో అబద్ధానికి మా వంశానికి మధ్య పచ్చగడ్డి నీటితో తడిపిన పచ్చగడ్డి కాదు మంచులు నానా వేసిన పచ్చగడ్డి వేస్తే కూడా బొగ్గు బొగ్గున మాడి మసియిపోతుంది ఇక పెళ్లి కుమారుని తండ్రి గారైన వీరు మధ్యపానాన్ని నిషేధించాలని ఘోషించి ఘోషించి ఆ ఏకాగ్రతలు సరాగ్రతులైపోయిన చతగాత్రులు గౌరవ పాత్రులు బాబు ఎనిమిది ఆకుల వెంకట్రావు వెళ్లి అమ్మాయిని త్వరగా తీసుకురా రాహుకాలం వచ్చేస్తుంది చూసేది ఏంటంటే మీరు తాముల శుభో సంప్రదాయంగా జరగకపోతే దేవతలకు కోపం వస్తుంది నా పెద్ద రికములో జరిగే పెళ్లి సక్రమమైన పద్ధతిలో జరగాలి వెళ్ళి అమ్మాయిని తీసుకురా నమస్తే నా పేరు చూడండి మీ అమ్మాయి మాకు బాగా నచ్చింది మా పెళ్లి కుమారుడు కూడా మీకు బాగా నచ్చుంటాడు వెంటనే నిశ్చితార్థం ఆ తరువాత శాశ్వత కళ్యాణం ఒక్కలంబోధనంగా ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ మాయా బజార్లోని లోని పెళ్లి చూపులు చూపురుల చూపులకు పచ్చదనం కొందరి వీపులకు వెచ్చదనం సో ఎవ్రీథింగ్ ఓకే శంకర పెళ్లిళ్ళకు ప్రోగ్రాంలు పెట్టిస్తారు కానీ పెళ్లి చూపులకు కూడా ప్రోగ్రాంలు పెట్టిస్తారు అనుకోలేదు ఇంతకీ మిమ్మల్ని ఎవరు పిలిచారు అవసరం అనుకుంటే పిలిచినా పిలవకపోయినా మేమే వచ్చి ప్రోగ్రాం పెట్టి వైన్ చేస్తాం డొక్కా లంబోదరం గారు డొక్కా కాదు బుక్కా లంబోదరం ఏమిటది పెళ్లి చూపులు జరుగుతుంటే ఏమిటి అలరి మర్యాద బయటకి ఓకే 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 మేం పెళ్లి తరఫున వచ్చిన వాళ్ళం ఎరా పరావు బోనవా ఏంట్రా మీసాలు కూడా పెట్టావు అన్నట్టు యుద్ధంలో పారిపోయిన మీ నాన్నగారు ఏనుగొకటి జమ్ని సర్కస్ లో కనిపించింది మిమ్మల్ని అడిగినట్టు చెప్పమంది చాలా సంతోషమ్మాయన ఏనుగు ఏనుగులాగే ఉండేది అట్టాగే ఉందా ఏడావు నీకు పెళ్ళం కావాలా నీకు పెళ్లి కావాలా

అనుకుంటున్నారు వదలండి నీకు ఎన్ని పళ్ళు ఉన్నాయో కనుక్కుందామని సహజంగా అందరికి ముప్పై రెండు పళ్ళుంటాయి నాకు ఇంకా జ్ఞానదంతో రాలేదు అందుకని ముప్పై ఒకటే ఉన్నాయి నన్ను వదలండి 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 వదలను వదలండి బాబు వదలకపోతే ఏం చేస్తారు వదిలితే ఏం చేస్తాను అని అడగండి ఏం చేస్తారు పారిపోతాను అయితే పారిపో